హలో అండి, sailu s kitchenకి స్వాగతం. ఈరోజు అయితే టమోటా బాత్ అంటే సింపుల్గా ఉంది. దీనికోసం అయితే కొన్ని టమోటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర, కరివేపాకు, జీడిపప్పు ఇవి మెయిన్ అండి. ఒక గ్లాసు ఉప్మా రవ్వ. దీనికోసం అయితే నీళ్ళు అయితే రెండున్నర మూడు వరకు నీళ్లు తీసుకోవచ్చు అండి. అవి పక్కన వేసేసి ఒక గిన్నెలో బాయిల్ చేసేసుకోవాలి. మనం ఒకటి తీసుకున్నాం కాబట్టి నేను రెండు ముక్కాలు దాకా తీసుకున్నానండి. ముందు ఆల్రెడీ ఒక గ్లాస్ పోసేస్తున్నాను కాబట్టి వేడి నీళ్ళు తెరలబెట్టే మంచి వేడిగా వేడి చేసుకోవాలి. ముందుగా అయితే ఒక ప్యాన్లో నెయ్యి తీసుకొని దాంతోపాటు నూనె కూడా వేసుకొని మంచిగా వేడెక్కనిచ్చి తాలింపు గింజలు వేసుకోవాలండి. నెయ్యి ఉంటే బాగుంటుంది కాబట్టి నెయ్యి వేసుకుంటున్నాం అనమాట. నెయ్యితో పాటు సరిపడినంత నూనె వేసుకొని మనం దీనికి కావాల్సిన తాలింపు గింజలన్నీ దీంట్లో చేర్చుకోవాలి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు ఇవి వేసుకుంటానండి. జీడిపప్పు కూడా చివరన వేసుకుంటాను. ఇవన్నీ వేసుకొని కొంచెం వేగినాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ వన్ బై వన్ వేసుకోవాలి. సింపుల్గా చేసేయటమేనండి, ఎందుకంటే వేరే ఐటమ్స్ ఏం పెద్దగా అవసరం లేదు. జీడిపప్పు కూడా చివరన వేస్తాం, ఎందుకంటే ముందే వేస్తే మాడిపోతాయి కాబట్టి చివరన వేసుకుంటాం అన్నమాట. తాలింపు అంతా మంచిగా ఫ్రై అయిపోతే ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకోవాలి. కొంచెం వేసేటప్పుడు అయితే చేతుల మీద పడతాయండి, కొంచెం చూసుకోండి. ఫ్రై అయిపోయినాయి. అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు అవన్నీ వేసేసి మంచిగా ఫ్రై అవ్వాలి. ఇవి వేగేటప్పుడే కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుంటే త్వరగా మంచిగా వేగుతాయి అన్నమాట. చివరన టమాటా చేర్చుకుందాం. ఇప్పుడైతే సాల్ట్ వేసేద్దాం. కొంచెం సాల్ట్ వేసేస్తే కొంచెమైనా వేసుకోవచ్చు, సరిపోయినంత ఒకేసారి అయినా వేసుకోవచ్చు మన అలవాటుని బట్టి. ఇదంతా మంచిగా ఫ్రై అవనివ్వాలండి. తర్వాత అయితే టమాటా చేయాలి. అవి కూడా మగ్గినాక మనం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇవి మాత్రం అయితే వేగనీయండి. ఇప్పుడైతే టమాటాలు యాడ్ చేద్దాం. ఒక టమాటా అయితే సరిపోతుందండి. ఒక గ్లాస్ ఉప్మా అంటే ఒక ఉల్లిపాయ, ఒక టమాటా అంతే. వేరేగా ఎక్కువ ఏం కట్ చేయక్కర్లేదు. కానీ సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, ఫాస్ట్గా కూడా అయిపోతుంది. మామూలు ఉప్మా కాకుండా అప్పుడప్పుడు ఇలా టమాటా బాత్ లాగా చేయ టమాటా బాత్ అంటారండి దీన్ని. నేను కొంచెం పసుపు వేసుకుంటే సరిపోద్ది, ఎక్కువ ఏం అవసరం లేదు. ఇదంతా మంచిగా మగ్గనివ్వాలి. మగ్గినాక రవ్వ కూడా వేసి కొంచెం వేగితే పచ్చి వాసన పోతుంది. లేదంటే ముందుగా వేయించుకోవచ్చు రవ్వ, ఒక్కొక్కళ్ళ ఇంటి అలవాటుని బట్టి. కాబట్టి నేనైతే దీంట్లోనే వేసేస్తాను, మళ్ళీ మళ్ళీ అవసరం లేదు అనేసి. ఇలా బాయిల్ అవుతున్నాయి. ఈలోపు రవ్వ వేసేసుకొని ఆ గ్లాస్ రవ్వ వేసుకొని మంచిగా కొంచెం వేపుతుంటే మనకు తెలిసిపోతుంది అనమాట. కొంచెం అట్లా మంచిగా మిక్స్ అయ్యి వేడెక్కితే మంచిగా అవుతుందన్నమాట. ఆ వేడెక్కితే రవ్వ అంతా పచ్చి వాసన ఉండదన్నమాట. అప్పుడు మనం బాయిల్ అయిన వాటర్ని యాడ్ చేసేసేయడమేనండి. ఉప్పు కూడా దాదాపు సరిపోతుంది. సరిపోకపోతే ఈ టైంలో వేసుకోవచ్చండి. ఆ నీళ్ళు కలిపే ముందే మనం వేసేసుకోవచ్చు. చాలా త్వరగా అయిపోయిద్ది. చూసారు, ఇప్పుడైతే మంచిగా వేగిపోయింది. నీడ నీళ్ళు అయితే మనకు బాయిల్ అయి ఉన్నాయి కాబట్టి, మంచిగా వేడెక్కున్నాయి కాబట్టి అవి తీసుకొచ్చి దీంట్లో పోసేసి మిక్స్ చేయడమే. ఎక్కువ క్వాంటిటీలో అయితే కుదరదండి. ఈ మాత్రం ఒక గ్లాసు ఒకటిన్నర గ్లాస్ అయితే ఈజీగా చేసేయచ్చు. ఎక్కువ క్వాంటిటీ అయితే ఇలా చేయలేము, ఎసురు తెల్లినాక అలా చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ రవ్వలో కొంచెమే కాబట్టి మిక్స్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఎక్కువ మోతాదులో ఉన్నప్పుడు మటుకు ఇలా చేయమాకండి, విడిగానే రవ్వ వేపుకోండి. ఆ మసాలా టమాటా వే ఉల్లిపాయ అలా వేగినాకే మనం నీళ్ళు వేసుకోవాలన్నమాట. ఇది అందరికీ తెలుసు, కాకపోతే చెప్తున్నాను అంతే. చూసారా, ఈరోజు చేసింది మీకు చూపించాలి అనే ఉద్దేశంతో కొంచెం నెయ్యి వేసామనుకోండి, సాఫ్ట్గా ఉంటుంది, బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది అనమాట. వేసేసి అలా కొంచెంసేపు అనే కలిపేసేసి మూత పెట్టామనుకోండి, మనం తినేటప్పటికి బాగుంటుంది పర్ఫెక్ట్గా, మంచిగా కూడా వచ్చిందండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. ఎంతో సింపుల్గా ఉండి టమాటో.